గ్రామస్తులు కొంతమంది మా మీద దాడి చేస్తున్నారండి. మా పంటలన్నీ పాడు చేసేస్తున్నారు. అదేవిధంగా జీలుగులన్నీ ఏరేసుకెళ్ళిపోతున్నారు, కొబ్బరికాయలన్నీ తీసుకెళ్ళిపోతున్నారు. మేము వెళ్తే మా మీదకి కత్తులు కర్రలు పట్టుకొని మమ్మల్ని చంపాలని మా మీదకి హత్య ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మా కుటుంబానికి రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాను.
భాష శ్యాంబాబు. మేమంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్. మేము ఈరోజు బుట్టాయిగూడెం తహసీల్దార్ ఆఫీస్ ముందు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టాము. ఎందుకంటే మాకు మర్రిగూడెం గ్రామంలో పాత పట్టా నెంబర్ 17లో మాకు భూములు ఉన్నాయి. ఆ భూముల్ని ఈ గ్రామానికి సంబంధించినటువంటి కరాటం నారాయణరావు, మోహన్ రావు, బుచ్చిరాజు అనేవారు అనేక చేస్తే మా నాన్నగారు వాటిని కోర్టుకేసి మేము కోర్టు ద్వారా మేము పొందాము. 2002లో, 2006లో ఇదే బుట్టాయిగూడెం తహసీల్దార్ వారు మాకు ఆ భూముల్ని మాకు పంచనామాలు చేసి అప్పచెప్పారు. ఆనాటి నుంచి కూడా నేటి వరకు కూడా మేము ఆ భూముల్లో వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాం. గత 2-3 సంవత్సరాల నుంచి మర్రిగూడెం గ్రామానికి చెందినటువంటి పూనెం పార్వతి అలాగే ఆ గ్రామస్తులందరూ కూడా మా మీద దాడులు చేస్తూ మా పంటలు ఎత్తుకెళ్ళిపోతూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మేము అనేక మార్లు పోలీస్ స్టేషన్లో పిటిషన్లు పెట్టినా, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్లో పిటిషన్లు పెట్టినా మా సమస్యకు పరిష్కారం అనేది చూపలేదు. ఇప్పటికీ నేటికి కూడా ఈ నెల రోజుల క్రితం నుంచి మర్రిగూడెం గ్రామస్తులు మమ్మల్ని చంపడానికి 3 సార్లు ట్రై చేశారు. ఆ ప్రకారంగా మేము వెళ్ళి పోలీస్ స్టేషన్లో పిటిషన్లు పెడితే కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. అలాగే మాకు హైకోర్టు నుంచి పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఉంది. పోలీస్ ప్రొటెక్షన్ ఉన్నా కూడా రెవెన్యూ వారు కానీ బుట్టాయిగూడెం పోలీసు వారు కానీ ఇప్పటి వరకు మాకు మా చేలోకి మమ్మల్ని వెళ్ళే దారి చూపించకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మరి జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికైనా పట్టించుకొని మా యొక్క సమస్యను పరిష్కరిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.